గోదావరి కరిణి కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలి కార్మికులకు కూలీ రేట్లు పెంచే విషయంలో డిసెంబర్ పదకొండున కరీంనగర్ లో డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సమక్షంలో జరిగే సమావేశంలో వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులు పాల్గొని హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు నగరూసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ పేర్కొన్నారు గురువారం గోదావరి కని భాస్కర్రావు భవన్ లో జరిగిన కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలి కార్మికులకు వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులు కూలీ రేట్లు పెంచలేదని పాత కూలీ రేట్లు మాత్రమే చెల్లిస్తున్నారని ఆయన పేర్కొన్నారు

మండి వైక్ కరే నసీమ్ భాయ్ పురగాల వర్త వ్యాపార ఉత్తర మండి వైక్ కరే నసీమ్ భాయ్ పురగాల వర్త వ్యాపార అమాలి కార్మికుల కూలీ రేట్లు పెంచవలసిందిగా గత రెండు సంవత్సరాల నుండి హోల్సేల్ వ్యాపారస్తులతో పలు మార్లు టీసీఎల్ గారి దగ్గర చర్చలు జరగడం అయినది అదేవిధంగా ఏడు సంవత్సరాల కాలం గడిచిన పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీలమైన అమాలి కళాసి కార్మికులము ఈ కూలీ పైన ఆధారపడి జీవించాలి కనుక మాకున్నటువంటి ఏకైక జీవనాధారం కూలీ రేట్లు పెంచుకోవడమే ఈ కూలీ రేట్లు కనుక పెరగనట్టయితే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బ్రతకడం చాలా కష్టం కనుక ఈ నెల పదకొండున జరిగే డిసిఎల్ ఆఫీసులో హోల్సేల్ వ్యాపారస్తులు ఖచ్చితంగా మా కొత్త కూలీ రేట్లను అమలు చేయడం కోసం వాళ్ళు సహకరించాలని చెప్పేసి ఏఐటీసీగా కోరుతా ఉన్నాం ఒకవేళ సహకరించినట్టయితే మేము చేసే ఆకలి ఆందోళన పోరాట కార్యక్రమాలకు హోల్సేల్ వ్యాపారస్తులే సంపూర్ణ బాధ్యత వహించవలసి వస్తుంది అదేవిధంగా అమాలి పనిచేసే కార్మికులందరినీ కలుపుకొని రామగుండ పారిశ్రామిక ప్రాంతములో మేము అనుభవిస్తున్నటువంటి దారిద్రం మాకు ఇంతవరకు ప్రభుత్వము నుండి కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సినటువంటి రావలసినటువంటి ఎలాంటి హక్కులు లేవు సంత ఇండ్లు లేవు అద్దె ఇళ్లలో ఉండాలి ఈఎస్ఏ హాస్పిటల్ లేదు మేము పోతే సర్కారు దవాఖానకే లేకపోతే లేదు దుర్మార్గమైనటువంటి జీవితాలను గడుపుతున్నటువంటి పారిశ్రామిక నగరంలో పనిచేస్తున్న చేస్తున్న అమాలి కార్మికులము దాంట్లో భాగంగా కూరగాయల మార్కెట్లు మేము చేస్తున్నటువంటి ఎట్టి చాకిరి విముక్తి కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం మేము చేసే కూలీ రేట్లను కనుక తక్షణమే పెంచినట్టయితే ఆందోళన పోరాటాలు సమ్మె కార్యక్రమాలు చేయక తప్పదని ఏఐటి கரின்மேர் தில்லா அமாலி வர்க்கர் யுன்னன்கா டிமாண்டி ஜத்தா உன்னம்